ఉంటాయి. గ్యాస్ అయిపోతుంటే ఏం చేసుకుంటాం మనం? ముందు బుక్ చేయలేదంటే ఇంతే సంగతులు కదా. ఒక రోజంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనకు. వాళ్ళు చూసుకోలేదు కాబట్టి వాళ్ళు విడిచిపెట్టబడతా వచ్చారు. మరి ఈ రోజు నువ్వు నేను నిద్రించే స్థితిలో ఉన్నామా? ఈ చివరి దినాలలో నీవు నేను ఎట్లున్నాము? మనం నిద్రించే వారంగా ఉన్నామా? నిద్రిస్తే పరలోక రాజ్యానికి లేదు. నిద్రలలో రకాలు ఉంటున్నాయి. ఇక్కడ ఇద్దరు బోత్ సైడ్స్ ఉన్న వాళ్ళు నిద్రపోయినారు, కానీ వీళ్ళ దగ్గర ఏముండిందంట? నూనె ఉంది కాబట్టి వాళ్ళు ఎదుర్కోగలిగారు. ఇప్పుడున్న పరిస్థితులలో నువ్వు ప్రభుని ఎదుర్కోవాలంటే నీకేం కావాలా? నీకేం కావాలా? దేవుని యొక్క ఆత్మ నడిపింపు మనకు అవసరము కదా. దేవుని యొక్క ఆత్మను మనలో సమృద్ధిగా, అదే సమృద్ధి అయిన ప్రవేశం అంటారు.